కావలి టీడీపీ అభ్యర్థిని చుట్టుముట్టింది ఒక భూ వివాదం. చెంగాలమ్మ పరమేశ్వరి దేవి ఆలయం ఎదురుగా ఉన్న భూమిని టీడీపీ నేత కావ్య కృష్ణారెడ్డి కబ్జా చేశారనే ఆరోపణలు వచ్చాయి. ప్రభుత్వ భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారని, కోట్లు సంపాదించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని శ్రీ చెంగాలమ్మ పరమేశ్వరీదేవి ఆలయం ఎదురుగా ఉన్న శ్రీనగర్ కాలనీలోని కోట్ల రూపాయల విలువ చేసే ప్రభుత్వ స్థలాన్ని కావ్య కృష్ణారెడ్డి కబ్జా చేశారనేది ప్రధాన ఆరోపణ. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు 7 ఎకరాల వ్యవసాయ భూమిలో కావ్య కృష్ణారెడ్డి లేఅవుట్ వేశారు. ఆ లేఅవుట్లోకి వెళ్లాలంటే సర్వే నంబర్ 59లో ఉన్న ప్రభుత్వ భూమిలో నుంచే వెళ్ళాలి. దీంతో దారి కోసం ప్రభుత్వ రేటు ప్రకారం ఆ భూమిని అమ్మాల్సిందిగా అప్పటి ప్రభుత్వానికి వినతి పత్రం ఇచ్చారు.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఆ సమయంలో 22 లక్షల చలానా కట్టి 61 సెంట్ల ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నారు. అయితే దారి కోసం మాత్రమే ఆ భూమిని వినియోగించాలని అప్పట్లోనే ప్రభుత్వం ఒక కండిషన్ పెట్టింది. కానీ జీవో నిబంధనలను తుంగలోకి తొక్కిన కావ్య కృష్ణారెడ్డి ప్రభుత్వం నుంచి స్వాధీనం చేసుకున్న భూమిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. ప్లాట్లు వేసి కోట్ల రూపాయలకు అమ్మే ప్రయత్నం చేస్తున్నారని ఆలయ సిబ్బందితో పాటు స్థానికులు ఆరోపిస్తున్నారు.
కావ్యకృష్ణారెడ్డి ఇక్కడికి వచ్చి ఎక్కడి నుంచో సూళ్లూరుపేటకు వచ్చి దేవాలయం పక్కన ఉన్నటువంటి భూముల్ని దేవాలయం కోసం ఉపయోగించుకునేదానికి అడ్డం వచ్చి వాటిల్ని రియల్ ఎస్టేట్గా చేసి అందులో సంపాదించుకోవాలని చెప్పి అతను భావించడం కరెక్ట్ కాదు. ఇది కావ్యకృష్ణారెడ్డి చేసిన మంచి పని కాదు ఇది. కాబట్టి ఆయన కూడా వెనక్కి తగ్గి ఈ భూముల్ని దేవస్థానానికి వచ్చే విధంగా చేయాలని చెప్పి కూడా ఆయనకు తెలియజేస్తా ఉన్నా.
ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు ఇలా ప్రభుత్వ భూములను కబ్జా చేయడం భావ్యం కాదు. ఆ భూమిని తిరిగి ప్రభుత్వానికి స్వాధీనం చేయాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు.
ప్రజా ప్రతినిధులుగా లేక నాయకులుగా చలామణి అవుతున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమిని అక్రమంగా లేఅవుట్లు వేసి విక్రయించడం చట్టరీత్యా నేరం. కాబట్టి ఇటువంటి చర్యలు మానుకొని ఆ భూమిని ప్రభుత్వానికి అప్పగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.